ప్రత్యర్థేవతా సహిత అష్టదిక్పాలక అవనమాఖ్యం కరిష్యే. ఇంద్రాయ స్వాహ. ఇంద్రదిక్పాలక ఇదన్నమా. ఇంద్రాయ స్వాహ. ఇంద్రదిక్పాలక ఇదన్నమా. అగ్నవే స్వాహ. అగ్నిదిక్పాలక ఇదన్నమా. ఓం భూ స్వాహ, భువ స్వాహ, సుభ స్వాహ, భూర్భువ స్వాహ. అదితే మధ్య సూర్యారిష్ట సంప్రాప్తే సూర్యహోమాంచకారయే సూర్యధ్యాన్నం ప్రవక్ష్యామి యజమానస్యాత్మపీడోపశాంతయే స్వాహ. సూర్యదేవత ఇదన్న మమ. నవగ్రహ మంటపం లోపల సూర్యభగవానుడు ఎక్కడుంటాడు? మధ్యలో వేంచేసి ఉంటాడు. సూర్యునికి ఇష్టమైన ధాన్యం గోధుమలు, ఎరుపు రంగు వస్త్రము, సూర్య ధ్యానం. ఎందుకంటే ఎవరింద్ర ధ్యానం ప్రవక్ష్యామి యజమానస్య మనపీడోపశాంతయే స్వాహ. చంద్రగ్రహ దేవత ఇదం నమమ. చంద్రారిష్టే సంప్రాప్తే చంద్రహోమాంచకారయే చంద్రధ్యానం ప్రవక్ష్యామి యజమానస్య మనపీడోపశాంతయే స్వాహ. చంద్రగ్రహ దేవత ఇదం నమః. చంద్రారిష్ట సంప్రాప్తే చంద్రహోమ. చంద్రుడు అందుకే లక్ష్మీదేవిని చంద్ర సహోదరి అంటూ ఉంటారు. చంద్రుని ఎవరైతే ఆరాధిస్తూ ఉంటారో, బియ్యాన్ని దానం చేస్తుంటారో వాళ్ళకు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తూ ఉంటుంది. అందుకే చంద్రుడికి నమస్కారం చేసుకోండి. ధనం ఎప్పుడు కూడా ధనం ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా చూడమని చెప్పి నమస్కారం చేసుకోండి. బోలో చంద్రగ్రహ భగవానికి. అనంతరేణ రోగపీడో రుణపీడోపశాంతయే స్వాహ. అంగారగ్రహ దేవత ఇదం నమః. కుజారిష్ట సంప్రాప్తే కుజహోమాంచకారయే కుజధ్యానం ప్రవక్ష్యామి యజమానస్య రోగపీడోపశాంతయే స్వాహ. అంగారగ్రహ దేవత ఇదం నమః. ధరణేకర్భ సంభూతో విద్యుత్యాంచన సన్నిభం కుమారశక్తి హస్తం చ మంగళం ప్రణమామ్యహం స్వాహ. అంగారగ్రహ దేవత ఇదం నమః. నవగ్రహ మంటపం లోపల కుజగ్రహం ఎక్కడుంటుంది? సూర్య భగవాన్ మేకను వాహనంగా చేసుకుని కూర్చుంటాడు. ఆయనే కుజగ్రహము అంటారు. ఎందుకంటే భూమిపుత్రుడే కుజుడు. ఎందుకంటే భూమిని కూడా ఎవరు కూడా మంగళవారం తవ్వకూడదు. భూమి పూజ కూడా మంగళవారం నిషేధం. అందుకే మంగళవారాధిపతి కుజుడు కాబట్టి జయవారం అంటారు. మంగళవారం మారు కోరుకుంటుంది. మంగళవారం అశుభ కార్యాలు చేయకూడదు. శుభకార్యాలే చేయొచ్చు కానీ అశుభమైనటువంటి పనులు చేయకూడదు అంటారు. అందుకే మంగళవారం సౌరం చేసుకోకూడదు. మంచి మాట చెడ్డ మాట కూడా మాట్లాడడానికి వెళ్ళొద్దు అని చెప్తూ ఉంటారు. అందుకే మంగళవారం కుజుడు లగ్నంలో ఉన్నటువంటి సమయంలో పిల్లలు పుట్టడం చేత కుజదోషం వల్ల వివాహం ఆలస్యం అవుతుంటుంది. వివాహమైనటువంటి వివాహ బంధం కూడా విడాకుల దాకా వస్తూ ఉంటుంది. అందుకే అంగారగ్రహ పత్తిపీడ ఉపశాంతయే. మగాళ్ళనండి పత్ని పీడ. శుక్రగ్రహ దేవతాయ నమః. శుక్ర సంప్రాప్తే శుక్ర హోమాంచకార్యే శుక్రధ్యానం ప్రవక్ష్యామి. యజమానస్య దాంపత్య పీడోపశాంతయే స్వాహా. శుక్రగ్రహ దేవత ఇదం నమః. అందుకే శనేశ్వర స్వామి వారిని ఎవరు కూడా శనేశ్వర స్వామి చూస్తేనే భయపడుతూ ప్రవక్ష్యామి.
పల్లీలు రెండు ఇక్కడే ఉన్నాయా?
యజమానస్యాం చక్షుపీడోపశాంతయే స్వాహా. కేతుగ్రహ దేవతాయ నమః. కేత్వా సంప్రాప్తే కేతు హోమాంచకార్యే కేతుధ్యానం ప్రవక్ష్యామి. యజమానస్య చక్షుపీడోపశాంతయే స్వాహా. కేతుగ్రహ దేవత ఇదం నమః. జై అనండి. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ
మొత్తం నేనే మూడింటికి లేచి మొత్తం నేనే పంతులు ఎనిమిదిన్నరకి వచ్చాడు.
నారాయణ్య ఇదం నమః. యజ్ఞేన ప్రదర్శి దేవ వాచస్పతం బ్రహ్మవేదతే తన్నో యజ్ఞం బర్బర్ష పునః. ఓం విష్ణవే స్వాహ. విష్ణవే ఇదం నమః. నమో బ్రహ్మణ్యదేవాయ నమో బ్రాహ్మణ జగత్పితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః స్వాహ.
మూడింటికి లేచా, ఇదంతా చేసేసా.
విష్ణవే ఇదం నమః.
పంతులు వచ్చేటోడికి నేనే చేసుకున్నా ఇవన్నీ.
ఓం సర్పరాజాయ విద్మహే చక్షుశ్రవణాయ నిత్యాయ అనంత్యాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ స్వాహ.
ఏం చేయను అక్క,
రుద్రాయ ఇదం నమః. నమస్తే రుద్రమన్యే భూతే నమః. నమః శంభవే మహేశ్వరాయ శివతరాయ శివాయ రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః స్వాహ.
ఇది ఉండాలి. అంటే వార్షికోత్సవానికి పెట్టా కళ్యాణం. ప్రతిసారి వార్షికోత్సవం కళ్యాణం.
రుద్రాయ ఇదం నమః. నమస్తే శివాయ నమః స్వాహ. రుద్రాయ ఇదం నమః. నమస్తే రుద్రమన్యే భూతే నమః.
నేను అందరికి అయ్యే తెచ్చా, అందరికి అయ్యే దండలు.
నమః శంభవే మహేశ్వరాయ శివతరాయ రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ మహాదేవాయ త్రయంబకాయ కాలాకృతాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః స్వాహ. చెప్పండి వేయండి.
సాయి వాళ్ళ అయ్యాకే ఒకటి శశి సాయి వాళ్ళ మీరు
సర్వం వైపూర్ణాంగం పూర్ణ లేవండి అమ్మ, పైకి లేవండి. సంపూర్ణాహుతి దేవతాత్మకం జ్యోతి ప్రతిష్ఠ. పూజ మొక్కులు ఇట్లా ముడితే నన్ను వాడేస్తారు. ఇక మొక్కుండ్రి ఇక్కడ నుంచి. విఘ్నేశ్వర దేవతాభ్యో నమో నమః. పూర్ణ మొక్కండి దూరం నుంచి,
దూరమే, అది ముట్టుకోదు.
ఎందుకంటే ఇట్లా విఘ్నేశ్వర భగవాన్ యజ్ఞరాజ భగవానికి సర్వం యజ్ఞేన కల్పతాం కస్య దాతస్య దేవతం చ దేవతం చ దేవతపదం చ మే మేఘ్నం చ మేఘ్నేన చైవ పుత్రం చ రాజాయ నమః. నమస్తే భగవతా విశ్వతాయ భవంతో శాంతిరస్తు
బంగారం గొలుసులుంటే వేయండి.
దేవత దేవత మొక్కలు ఇట్లా మొక్క పొంగల్ కొద్దిగా
బంగారు మంచుకోండి. వేద్దాం వేద్దాం.
గుండె మీద కొట్టు. రాయలేదా? మైల్స్ వలిగిపోతుంది. హోమం చూడు దింపాల కానీ వేయకండి. హోమం చూడు తింపి ఆ సర్వాత్మక సర్వం విఘ్నేశ్వర దివ్య కమల చరణాం అర్పిత అస్తు. హోమం ఎందుకు వేస్తాము అంటే దేవతలందరికీ నైవేద్యాలను నిర్మించడానికి కారణం వీళ్ళే, కట్టించింది కూడా ఈ దాతలే, ఈ పొలం అంతా కూడా వీళ్ళ ప్లస్సే. చక్కగా పిల్లలకు వాళ్ళ ఇంటిల్లి పాటికి కూడా అమ్మవారి యొక్క స్వామి వారి యొక్క లోపల అమ్మవారికి ఆరాధించి మీకు తీర్థము శతకోపం ఇట్లా బయట ఇచ్చేస్తాము. వాసన వస్తాయి, కాలువ నీళ్ళు అక్కడే ఉంటే వాసన వస్తాయి. తిరుగుతూ లోపల
అన్న మేము కూడా తిరిగి కనబడుతున్నాం.
ఒకటి రెండు మూడు నాకు మనోవాంఛాఫల నారాయణ ఈశానాం సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతాం పెట్టండి. చిరుచిలా కూర్చో, చివరి వచ్చి పడిపోతావు మళ్ళీ. చివరి వచ్చి మీ లోపలికి రండి, మార్పిస్తాను. జాగ్రత్త శతకోపం ఇచ్చేసి అట్లా అందరికి వస్తారు. అట్లా సాధారణంగా వేసిద్దాం. ఎక్కడోళ్ళు అక్కడే దండం పెట్టుకోవాలి. ఇగో దమ్మ దండం పెట్టు. నమో బ్రహ్మణ్య దేవాయ సర్వబ్రాహ్మణ జగత్పితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. సదాశివం భగవతా నారాయణ ఈశానాం సర్వవిద్యానాం ఈశ్వర సర్వవిజ్ఞానం బ్రహ్మ. ఈ నుంచి ఆ నుంచి కొండెక్కుతుందా? అందరికి కలవడం, అందరికి ఇవ్వడానికి ఈ నుంచి ఆ నుంచి.
అన్నానికి వస్తే అందరికి అన్నం ఇస్తారు. మళ్ళా ఆ గొర్రెల మంది తగ్గిపోయినట్టు అయిపోయింది. అందరికి ఇస్తారు శతకొబ్బరి తీర్థం ఇస్తారు. అక్కడ రాకుంటే మళ్ళీ ఇవ్వరాదు కదా. రామన్న రెండు లైన్లు నిలబడండి, రెండు లైన్లు రెండు లైన్లు నిలబడండి. తీయచ్చు, మేము అక్కడ కూడా తీయాలి కదా. రే నమః, గురుభ్యో నమః. భగవద్బంధువులందరికీ కూడా శ్రీ నాగదేవత యొక్క ఆలయం లోపల పంచమ వార్షికోత్సవ సందర్భంగా ఈ రోజున శ్రీ మెట్టు నాగమ్మ దేవాలయం లోపల గణపతి పుణ్యావాచనం, నవగ్రహ మండపారాధన, దుర్గా హోమం చేయడం జరిగింది. ఈ రోజున నాగమ్మ దేవాలయం లోపల వార్షిక పంచమ వార్షికోత్సవ సందర్భంగా భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారి యొక్క అభిషేక హోమంలో పాల్గొని అన్నప్రసాదాలు స్వీకరించడం జరిగింది. మరి కావున భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో వస్తూ అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలరు. శ్రీమాత్రే నమః.
ఈరోజు మెట్టు గ్రామంలో ఐదవ వార్షికోత్సవం జరుగుతున్న మన నాగమ్మ తల్లి. నాగమ్మ తల్లి అంటే అసలు చెప్పుకోవడానికి మాటల్లో రాదు. ఆమె పిల్లలేని వాళ్ళకు పిల్ల, సంతానం లేని సంతానము, ఎవరికి కష్టం వచ్చినా ఏదొచ్చినా ఇట్లా పిలవగానే అమ్మ అనగానే మనకు కనిపించే శక్తి తల్లి మన నెట్టు నాగమ్మ తల్లి. అందరినీ ఆయురారోగ్యాలతో అందరినీ క్షేమంగా ఉండాలని అందరి తరపున నాగమ్మకు వేడుకుంటున్నాను.
పల్లకీలో మత్తుగాలి వీచెనయ్యా, వెండి పూల హారతిలో ఓ కొత్త పొద్దు పొడిసేనయ్యా, అందుకో అందుకోవయ్యా శ్రీ వినాయక అన్ని పూల వందనాలయ్యా, అందుకో అందుకోవయ్యా ఓ ఏకదంత జాజి పూల జోలనికయ్యా, మల్లె పూల పల్లకీలో మత్తుగాలి వీచెనయ్యా, వెండి పూల హారతిలో కొత్త పొద్దు పొడిసెనయ్యా, అందుకో అందుకోవయ్యా శ్రీ వినాయక అన్ని పూల వందనాలయ్యా, అందుకో అందుకోవయ్యా ఓ ఏకదంత జాజి పూల జోలనికయ్యా. ప్రకృతి సేవలు నీకే, పాలకట్టి మీగడ నీకే, నీటి పూల హారలు నీకే, మట్టి వంటి రూపాలు నీకే, ఓ ప్రకృతి సేవలు నీకే, పాలకంటి మీగడ నీకే, నీటి పూల హారలు నీకే, మట్టి వంటి రూపాలు నీకే, తండ్రి నిన్ను తలచిన క్షణములో ఓ విఘ్నేశ్వర మనసే పులకించెనురా, నీ నామమును తలవగా ఓ గౌరీ పుత్ర జయమే తోడుగరాదా, మల్లె పూల పల్లకీలో మత్తుగాలి వీచెనయ్యా, వెండి పూల హారతిలో కొత్త పొద్దు పొడిసెనయ్యా, అందుకో అందుకోవయ్యా శ్రీ వినాయక అన్ని పూల వందనాలయ్యా, అందుకో అందుకోవయ్యా ఓ ఏకదంత జాజి పూల చోళనికయ్యా. నాగమ్మ నీకు చిత్రమైన పూజల తల్లి అమ్మ నాగమ్మ. వార వారము శుక్రవారము అమ్మా నాగమ్మ తల్లి, చిత్రమైన పూజల తల్లి అమ్మ నాగమ్మ. పాలు పెరుగు నీకు పంచామృతము అభిషేకములను గావించి అభిషేకములను గావించి వచ్చే నీ భక్తులకు కొంగు బంగారమైన అమ్మ. వార వారము శుక్రవారము అమ్మా నాగమ్మ, చిత్రమైన పూజల తల్లి అమ్మా నాగమ్మ. ఆడపడచులు పసుపు కుంకుమతో నిత్యము నిన్ను పూజించగా, ముడుపులతో నీ కోటొక్క మొక్కులు తీర్చే కొండంత తల్లిగా మెట్టులోన వెలిసినవమ్మ మా మదిలో నిలిసిన నాగమ్మ. వార వారము శుక్రవారము అమ్మా నాగమ్మ నీకు చిత్రమైన పూజల తల్లి అమ్మ నాగమ్మ. వార వారము శుక్రవారము అమ్మ నాగమ్మ నీకు చిత్రమైన పూజల తల్లి అమ్మ నాగమ్మ. కొంగు నింపగా కోటి వరాలనిచ్చే మా కల్పవల్లి, కొంగు నింపగా కోటి వరాలనిచ్చే మా కల్పవల్లి. శ్రావణాయి శుక్రవారము సంతోషమైన వేడుక, వార వారము శుక్రవారము అమ్మ నాగమ్మ తల్లి, చిత్రమైన పూజల తల్లి అమ్మ నాగమ్మ తల్లి, చిత్రమైన పూజల తల్లి మా అమ్మ నాగమ్మ తల్లి.